హలో అండి, అందరికీ నమస్కారం. అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో పూజ గది ఒకటి. మన పూజ గదిలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారట. అయితే వాస్తు ప్రకారం మీ పూజ గదిలో ఏమున్నా లేకపోయినా కొన్ని వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండాలని వేద పండితులు సూచిస్తున్నారు. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. మన పూజ గదిలో ఖచ్చితంగా ఉండవలసిన అత్యంత ముఖ్యమైన వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో గంగా జలానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా గంగా జలాన్ని పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గది చుట్టూ గంగాజలం చిలకరించి దీపారాధన చేసుకోవాలి. అలాగే ప్రతి పౌర్ణమి రోజున మీ ఇల్లంతా గంగాజలాన్ని చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో పసుపు కుంకుమలు, గంధం పొడి, అలాగే అక్షంతలు తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని పూజ గదిలో ఉన్న అక్షంతలను తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఎంతో పవిత్రమైన పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టండి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు ఉంటేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మన సంస్కృతి సాంప్రదాయాలలో నెమలి పింఛానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో నెమలి పింఛం పెట్టుకుంటే ఇంటిపై ఎవరి దిష్టి పడకుండా ఉంటుంది. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసిరి నమస్కారం చేసుకోండి. ప్రతిరోజు దేవునికి ఇలా సేవ చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి డబ్బు సమస్యలు ఏర్పడకుండా చేపట్టిన పనుల్లో విజయాలు సాధిస్తారు. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో నీటి కలశం ఉంటే సర్వదేవతలు సంతృప్తి చెంది మనం కోరిన కోరికలన్నీ తప్పక తీరుస్తారని నమ్మకం. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక పసుపు రంగు వస్త్రంలో ముద్ద కర్పూరాన్ని మూటగట్టి మీ పూజ గది ఉత్తర దిక్కులో పెట్టుకోండి. ప్రతిరోజు ఈ కర్పూరం మూటకు ధూపం వేసి నమస్కారం చేసుకోండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరాలంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి నైవేద్యంగా ఎండు ద్రాక్షలను నివేదించండి. ఇలా దీపారాధన చేస్తూ ఉంటే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండాలి. పూజ గదిలో శంఖం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. ప్రతి గురువారం నాడు పూజ గదిలో ఉన్న శంఖానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం గోమాతను దేవతగా పూజిస్తారు. గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలను పూజించినట్టే. గోపంచంగాన్ని పూజ గదిలో పెట్టుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. అలాగే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇక మనలో చాలామంది తాబేలును పూజిస్తారు. తాబేలు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా తాబేలు విగ్రహం ఉండాలి. ఎవరింట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో వారి ఇంట్లో సిరి సంపదలకు కొరత ఉండదు. తరచు ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల బాధలు పెరిగిపోతుంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు పసుపు కొమ్ములు పెట్టండి. పూజ గదిలో పసుపు కొమ్ములు పెట్టుకుంటే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి. ఎరుపు రంగు కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవుని కుంకుమను పెట్టుకోండి. కుంకుమలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా విభూతిని పెట్టుకోండి. ప్రతిరోజు విభూతి పెట్టుకుంటే మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక దేవుని పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షంతలతో దేవునికి పూజ చేసుకోవచ్చు. ఇక దీపారాధన సమయంలో గులాబీ పూలతో దేవుణ్ణి పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇక సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో లక్ష్మీ గవ్వలు కాబట్టి మీ పూజ గదిలో ఆరు గవ్వలను పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. రాధాకృష్ణుల చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే చదువుకునే విద్యార్థుల పడక గదిలో సరస్వతీదేవి చిత్రపటాన్ని పెడితే విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా పచ్చకర్పూరాన్ని ఎక్కువగా పెట్టుకోవాలి. కర్పూరాన్ని సకల దేవతలు ఇష్టపడతారు. కర్పూరం నుండి వచ్చే సువాసనలతోనే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. అలాగే పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా వెంటనే తీరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా దేవుని గంట ఉండాలి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి గంటను మోగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక పూజలో ఉపయోగించే దీపారాధన కుందులు చాలా పవిత్రంగా ఉండాలి. ఇత్తడి కుందుల్లో కానీ వెండి కుందుల్లో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసే దీపం కుందులు నల్లగా ఉండకూడదు. ఇక ఆడవారు దీపారాధన చేసేటప్పుడు మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి బాగా డబ్బు సంపాదించాలంటే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మా కుటుంబ రక్షామం కురు కురు స్వహ. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదువుతూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద రెండు తమలపాకులను పెట్టి దీపారాధన చేస్తే మీ పూజలకు దేవతలు సంతృప్తి చెందుతారు. అలాగే రావి ఆకు పైన నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే పూర్వజన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మనలో చాలామంది పూజ గదిలో శివలింగాన్ని పెట్టుకుంటారు. అయితే తెలుపు రంగు శివలింగాన్ని మాత్రం పూజ గదిలో పెట్టుకోకూడదు. ఇంట్లో శివలింగం ఉంటే ప్రతిరోజు నీటితో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. శివానుగ్రహం సులభంగా లభించి అఖండ ఐశ్వర్యం వెంటనే లభిస్తుంది. ఇక మనలో చాలామంది పూజ కోసం తులసి దళాలను కోసుకొస్తుంటారు. అయితే పూజలు ఉపయోగించే తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టకూడదు. అలాగే మనకి చాలామంది దేవుడి పూజ కోసం మార్కెట్లో పువ్వులు కొనుక్కొని ఆ పువ్వుల కవర్ని నేలపైన పెడుతుంటారు. నేలపైన పెట్టిన పువ్వులను పూజకు ఉపయోగించకూడదు. మీ పూజ గదిలో భగవద్గీత, రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను పెట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబం మొత్తానికి జ్ఞానం, శ్రేయస్సు, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. సాలగ్రామాన్ని విష్ణు శిలారూపంగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో సాలగ్రామాన్ని పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుందని, మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గది తప్పనిసరిగా ఈశాన్య దిక్కులోనే ఉండాలి. దక్షిణ దిశలో మాత్రం పొరపాటున కూడా పూజ గది ఉండకూడదు. దక్షిణ దిశలో పూజ గది ఉంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.